Shares అనేవి చాలా స్పెక్యులేషన్, చాలా ఊహించనటువంటి వేగంగా విస్తరించబడ్డాయి. ఒకసారి ఆలోచించండి, మనం ఒక 10 లక్షలు పెట్టామనుకోండి, దాన్ని తీసి పెట్టి తీసి పెట్టి కడకాఖరికి ఏడాది వచ్చేసరికి మనకు ఎంత మిగిలింది, ఎంత శ్రీమద్రమణ గోవింద అయ్యింది, అంటే ఎంత పోయింది అనేటటువంటి చూసుకుంటే మన అమాయకత్వానికి మనకే నవ్వొస్తుంది. షేర్స్లో పెట్టడం ఎందుకండి, ఆ కంపెనీ పెరిగితేనే కదా మనకు ఆ షేర్ వాల్యూ అనేది పెరగాలి. అంటే ఎవరు పెంచాలి? మనమే పెంచాలి ఆ కంపెనీ వాల్యూని. ఆ కంపెనీ లాస్ అవ్వాలన్నా మనం కొనకపోతే లాస్ అవుతుంది, కొంటే ప్రాఫిట్ వస్తుంది, అంటే లాభం వస్తుంది. ఇలా కాదు, మన ఆదాయానికి ఎటువంటి గండి పడకుండా ఉండాలన్నా, సురక్షితంగా ఉండాలన్నా ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది ఎంచుకుంటే చాలా మంచిది. ఇది ఇలా చేయడం ద్వారా మన బ్యాంకు ఖాతాలో ఎంత సురక్షితంగా అయితే మన నగదు ఉంటుందో అంతకంటే అంతే సురక్షితంగా మరి ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్లో పెడితే, మ్యూచువల్ ఫండ్లో పెడితే అంతే సురక్షితంగా ఉంటుంది. అంతేకాని షేర్స్లో, స్టాక్స్లో అది పెరగడము తగ్గడము పెరగడము తగ్గడము ఇలా ఈ భయం లేకుండా అలా నెలసరి కొంత మరి కడుతూ ఉంటే అది పొదుపు భద్రంగా ఉంటుంది. ఇలా ఏదైనా సరే ఒక అవగాహనతో చేయండి. ఏదో అందరూ పెట్టారని అందులో పెట్టేయడము, పోయిందని బాధపడ్డము, మరి మానసిక డిప్రెషను, మానసికంగా కుంగిపోవడము ఇలాంటివి చేయకుండా ముందే ఆలోచించుకోండి, సిస్టమేటిక్గా వెళ్ళండి, ఒక క్రమంగా వెళ్ళండి. క్రమంగా వెళ్తే మరి మన ఆదాయానికి ఎటువంటి గండి పడేటటువంటి అవకాశం ఉండదు. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో అలా మరి తక్కువగా నెమ్మదిగా వచ్చినా పర్లేదు, అలా పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడమే మంచిది అనే సామెత చందాన ఆల్ ఆఫ్ ఏ సడన్ అంటే ఉన్నట్టుండి కోటీశ్వర్లు అయిపోవాలన్న ఆలోచన మరి అటుంచి ఉన్న మంచిది ఉన్నది పోకుండా చూసుకోవడము. అంతేకాని అమాయకంగా పెట్టేసి తర్వాత లబోదిపోమన్నా ఏ కంపెనీ వాళ్ళు కూడా మరి మనకు ఒక పైసా కూడా ఇవ్వరు. దీన్ని దృష్టిలో ఉంచుకొని సరిగ్గా ఒక ఫండ్ మేనేజర్స్ అంటారు, షేర్ మార్కెట్స్లో కూడా ఫండ్ మేనేజర్స్ ఉంటారు. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఎందులో వెళ్ళాలి, ఎందులో వెళ్ళకూడదు, ఇవన్నీ అవకతవకలన్నీ తెలుసుకొని ఎప్పుడూ కూడా ఒక వాక్యం ఉంటుంది, గమనించారా? Mutual shares are subject to market risk. అంటే మార్కెట్ రిస్క్ని అనుసరించే ఆదాయ వ్యయాలు, లాభము నష్టము అనేది మరి ఉంటుంది. కాబట్టి ఆలోచించి అమాయకత్వాన్ని విడిచిపెట్టి చాలా తెలివిగా, తెలివిగా అంటే సిస్టమేటిక్గా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తే చాలా మంచిది.